Prakasam జిల్లాలో వరి రైతులకు చివరి తడుల వరకు సాగర్ జలాలు విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. కలెక్టరేట్లోని ప్రజా సమస్యల పరిష్కార వేదిక భవన్లో మంత్రి డాక్టర్ స్వామి మీడియా సమావేశం నిర్వహించారు. మార్కాపురంలో మెడికల్ కళాశాలకు సరైన భవన వసతి లేకపోవడంతో మెడికల్ కౌన్సిల్ నుంచి అనుమతి రాలేదని, అవసరమైన మేరకు భవనాలు నిర్మించి అనుమతులు తీసుకువచ్చి మార్కాపురం మెడికల్ కళాశాల కొనసాగుతుందని చెప్పారు. ఒంగోలులోని రిమ్స్లో గతంలో కంటే ఓపీలు తగ్గుతున్నాయన్న సమాచారం ఉందని, ఆకస్మిక తనిఖీలు చేయడంతో పాటు పూర్తి స్థాయిలో రిమ్స్ కార్యకలాపాలపై సమీక్షిస్తామని చెప్పారు. స్వర్ణాంధ్ర 2047 విజన్ గురించి ఇప్పటికే వివిధ వర్గాల ప్రజల అభిప్రాయ సేకరణ చేయడం జరిగిందని, ప్రజాప్రతినిధుల అభిప్రాయాలు తీసుకునేందుకు కలెక్టర్ తమీమ్ అన్సారియా సమావేశం ఏర్పాటు చేశారని మంత్రి తెలిపారు. గతంలో మంజూరైన నిర్మాణం చేపట్టిన ప్రాజెక్టులు తిరిగి తీసుకువచ్చేందుకు ప్రయత్నిస్తున్నట్లు మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి తెలిపారు.
విజన్ 2047కి అందరి దగ్గర నుంచి అభిప్రాయ సేకరణలు తీసుకుంటా ఉన్నారు. దానిలో భాగంగా ఈరోజు ప్రకాశం జిల్లాలో ప్రజాప్రతినిధుల దగ్గర నుంచి కూడా అభిప్రాయ సేకరణ తీసుకోవడానికి కోసం గౌరవ కలెక్టర్ గారు మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో ప్రాథమికంగా యువతకి ఉద్యోగాల కల్పన, అదేవిధంగా ఒక్కొక్క నియోజకవర్గాల్లో ఏ ఏ ప్రాజెక్టులు పెడితే పరిశ్రమలు వస్తాయనేది శాసనసభ్యులు తెలియజేయడం జరిగింది. దాంతోపాటు ఆక్వా రంగం, టూరిజం, దాంతోపాటుగా వ్యవసాయ రంగాన్ని, హార్టికల్చర్ని ప్రోత్సహించాలనేది ప్రజాప్రతినిధులు ఎక్కువ మంది కూడా తెలియజేయడం జరిగింది. దీంతో మనకున్నటువంటి గ్రానైట్ వనరులు కావచ్చు, సముద్ర తీర ప్రాంతం కావచ్చు, కొత్తగా వచ్చే పరిశ్రమల ద్వారా శిక్షణ ఇవ్వటం ద్వారా, అదేవిధంగా గత ప్రభుత్వంలో మంజూరైనటువంటి ప్రాజెక్ట్స్ ట్రిపుల్ IT లాంటిది కానీ, అదేవిధంగా గతంలో మంజూరయ్యి వెళ్ళిపోయినటువంటి పేపర్ మిల్స్ లాంటి వాటిని తీసుకొచ్చే విధంగా కృషి చేయాలని చెప్పడం కానీ, ఇవన్నీ కూడా మన శాసనసభ్యులు అదేవిధంగా పార్లమెంట్ సభ్యుల నుంచి కూడా అభిప్రాయం మనం తీసుకోవడం అభిప్రాయపడ్డారు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే అది మార్కాపురం మెడికల్ కాలేజీని కూడా మనకి బిల్డింగ్లు ఏవి లేవు కాబట్టి మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా వాళ్ళు అనుమతులు ఇవ్వలేదు, అది కూడా కొనసాగుతుంది. ప్రతిపక్షాలు తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నాయి. ఇంకోటి సాగుకు నీరు కూడా ఈరోజు వరి పంట సాగు చేసుకునే వాళ్ళకి ఆఖరా తడి వరకు కూడా నీళ్లు ఇచ్చేదానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందనే విషయం కూడా ప్రజలకి, రైతులకి మేము తెలియజేస్తా ఉన్నాం. నిర్భయంగా వరి సాగు చేసుకోవచ్చని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మనం ప్రకాశం జిల్లాని 2047 విజన్లో అభివృద్ధి పదంగా చర్చించడం జరిగిందనే విషయం తెలియజేస్తున్నాం.
మీరు ఒక వైద్యుడిగా రాజకీయాల్లోకి వచ్చారు. ఒంగోలు రిమ్స్ గురించి ప్రత్యేక చర్యలు తీసుకునే అవకాశం ఉందా?
తప్పకుండా ఒంగోలు శాసనసభ్యులు కూడా ఈ రిమ్స్ హాస్పిటల్లో అప్పటికి ఇప్పటికి కూడా ఓపీలు తగ్గిపోయినాయి, సౌకర్యాలు తగ్గినాయి అన్నారు. ఒక సడన్గా విజిట్ చేద్దాం అనేటువంటి లెక్కలో ఉన్నాం, చూస్తాం, సమీక్ష చేస్తాం. ఒకరోజు.